Hi friends, thumbnail చూడగానే మీరు ఏదో ఇది పెద్ద శుద్ర పూజ వీడియో అనుకుంటారు. శుద్ర పూజ కాదండి, గాలి సోకిన వాళ్ళకు వాళ్ళకు ఒక నమ్మకం, వాళ్ళ గ్రహ బలం పెంచేదానికి చేస్తున్న పూజ. ఈ పూజ అనుకోకుండా మాకు అంటే షూట్ చేసే అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని నేను ఎంతవరకు అయితే జనాలకి చూపిస్తే మేలో అంతవరకే చూపించాను. ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూస్తే నేను చూపించిన విధానము అండ్ ఎందుకోసం చూపించాను అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా, let's continue. Friends, నాకు ఈ హౌస్ నెంబర్ సి సబ్జెక్ట్ తెలిసిందే ఇక్కడి నుంచి అండి. యాక్చువల్లీ ఏంటంటే నేను నా పేరు విహారీ ఛానల్లో వ్లాగ్ చేద్దాం అండ్ నా ఫ్రెండ్స్ అండ్ ఇక్కడ ఈయన ఒక గురువు గారు ఉన్నారు. ఆ గురువు గారు ఇక్కడ ఒక గుహ దగ్గర శివాలయం అంటే శివలింగాన్ని పూజిస్తూ ఇక్కడ ఉంటారు. అండ్ పక్కనే శ్మశాన వాటిక ఉంది. ఇక్కడ ఆత్మలు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. ఆత్మలు పట్టిన వాళ్ళను ఆయన అంటే ఏదో ట్రీట్మెంట్ చేస్తారు అని చెప్పేసి నా ఫ్రెండ్స్ అయితే చెప్పారు. సరే ఒకసారి మనం వెళ్దాము, ఒకవేళ నచ్చితే వీడియో చేసి పెట్టుకుందాం అనేది వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఇంత పెద్ద స్టఫ్, ఇంత పెద్ద మిస్టరీ హౌస్ దొరుకుతుందని నేను అస్సలు అనుకోలేదు. సో వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూస్తే, ఎందుకంటే మేము కంటిన్యూగా వీడియో అయితే తీయలేము కదా. సో అంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు మాకు అంటే కోఆపరేట్ చేయాలి కదా. సో కోఆపరేట్ చేసిన దాకా ఆ వీడియో అయితే తీశాను, చూడండి.
స్వామి మా ఫ్రెండ్ స్వామి వీడియోలు చేస్తా అంటాడు.
ఉమ్, ఉమ్,
దయ్యాలు ఆడున్నాయనే భయపడ్డు, యాడికైనా చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
నిన్న మొన్న చాలా భయం, నాకైతే భయం వేస్తుంది. చేస్తా అంటే నేనే చెప్పిన, స్వామి ఒకడు ఉన్నాడు మా ఇంట్లో సమస్య ఇట్లా తీర్చినాడు, మా అత్త కూతురు బాగా ఇక్కడ బాగా చేసినాడు, ఆడికొచ్చి వీడియో చూడు అని.
ఉమ్.
దానికి ఏమంటారు సార్? నీతో మాట్లాడాలనుకుంటున్నాడు.
స్వామిని చూడగానే తన ముఖంలో మహర్జాతకం కనపడుతుంది. ఏదాన్నైనా ఎదిరించగలడు, ఎక్కడికైనా ధైర్యంగా పోగలడు. ఇతనికి ఉంది, ఎక్కడికైనా ఉత్సాహంగా పోతాడు. గ్రహాలన్నా, పీడలన్నా, పిశాసులన్నా, ఒక సాధులన్నా, సన్నాసులన్నా వాళ్ళ దగ్గరికి ధైర్యంగా వెళ్ళి ఏదైనా అడగగలడు, వినయంతో అడగగలడు, వాళ్ళని ఒప్పించగలడు. అంతటి ధైర్యశాలి.
అవును స్వామి, అదే
నమస్తే అండి.
Thanks స్వామి, నిజం చెప్పారు మీరు. అయితే మీ ఇలాంటి గురువుల అనుగ్రహంతోనే నేను ఇట్లా వెళ్తున్నాను. అది నా ధైర్యం ఏం కాదు, మీరంతా మీ ఆశీర్వాదాలు ఉన్నాయని చెప్పేసి ఆ ఈశ్వరుడి సపోర్ట్.
అంతా శివ అర్పణమస్తు.
స్వామి వీళ్ళు వీడియో తీసుకుంటా అంటున్నారు స్వామి, మీరు చెప్తే
గుడిది కాదు స్వామి, పూజ చేస్తారంట కదా మీరు.
చేస్తాను.
అది
అంటే ఎవరన్నా వస్తే అయినా కదా తీసుకోవాల్సింది మీరు.
అవును స్వామి.
అట్లా అయినప్పుడు ఎట్లా వస్తుంది? పూజ రావాలి కదా.
అంటే ఎవరన్నా వస్తే తీసుకుందాం
ఎవరన్నా వస్తే తీసుకుందరు, తీసుకుందాం.
తీసుకుందాం. సరే స్వామి, వెయిట్ చేస్తాం కాసేపు.
సరే సరే.
వస్తా స్వామి. రమేష్ అన్న నువ్వు ఆశీర్వాదం తీసుకో.
ఓం నమః శివాయ.
వస్తా స్వామి. ఫ్రెండ్స్, గురుగారి ఆశీర్వాదాలు తీసుకున్న తర్వాత చాలాసేపు అయితే వెయిట్ చేశాను, ఎవరైనా భక్తులు వస్తారేమో అంటే చూద్దామని చెప్పేసి. అంతలోనే గురువుగారు అంటే గుహ దగ్గర నుంచి వేరే ఆశ్రమం వైపు వెళ్తుంటే ఆయనతో ఒక రెండు అంటే రెండు లేదా ఒక మూడు మాటలు మాట్లాడింటాను. చాలా ఇంప్రెస్ అయ్యాను. అంటే
ఇట్లా మంత్రాలు మాకు చేసినట్టు కూర్చుంటే ఆయనకు స్పృహలోకి వచ్చి ఊగుతుంది అన్నమాట. ఊగినప్పుడు మనం అది జుట్టు పట్టుకుని ఎవరు ఎక్కడ అని అడిగేసి సమాధానం చెప్పించి వదిలించేటప్పుడు కట్ చేసేయాలండి.
సమాధానాలు చెప్తారా? సరే సరే. ఆయన చెప్పిన విధానం విన్నాక నాకు కొంచెం హోప్ వచ్చింది. సరే ఇక్కడ ఎవరో ఒకరు రాకపోరా, నేను కూడా చూస్తాను పూజ, ఏం మాట్లాడతారో చూడాలని చెప్పేసి. చాలాసేపు అంటే మేము పోయినాం, ఆడికి వెళ్ళేసి వచ్చి ఇక్కడ కూర్చున్న కార్ దగ్గరనే. ఆయన ఏమన్నా అంటే మామూలుగా ఇట్లా వీడియోలు పెట్టొద్దు అది ఇది అన్నారు. కానీ వచ్చిన వాళ్ళకు రిక్వెస్ట్ చేసుకుంటామని చెప్తే సరే అన్నాడు. ఎవరో వచ్చారంట, పోతున్నా అన్నాడు. పోయి చూస్తాను.
నా అన్నా ఉన్నా మనము పోతున్నాం, వాళ్ళు అక్కడికి వచ్చినా లేకుంటే పల్లెలో ఉన్నట పోయేవాళ్ళు. మనం పోయి అడిగితే ఏం బాగుంటుంది?
అంటే ఉం,
స్వామి కాడికి పోనీ, ఏం పల్లెల కాడ ఇట్లా పని ఏదో ఏమో మనకు తెలియదు కదా. స్వామి కాడికి అని ఎట్లా అనుకుంటావు?
ఉం,
ఎట్లలోకి ఏదైనా పోట్లు ఎవరి పని మీద వాళ్ళు వచ్చి అంటారు.
ఉం.
ఆమె దయ్యం పట్టినట్టే ఆడింది, అంత యాక్టివ్గా నడుస్తుంది ఏమో నాకు డౌట్గానే ఉంది.
కాదు, నువ్వు చూసేదానికి అట్లున్నారు కొందరు రఫ్ ఆడిచ్చారు వాళ్ళు. కొన్ని దయ్యాలు షార్ప్గా ఉంటాయి, పట్ట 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 దడ దడ దడలు ఆడిచ్చేస్తాయి. అవునా?
అంటే ఇంత యాక్టివ్గా కూడా ఉంటారా?
ఉంటారన్నా.
మా అత్త కూతురికి ఇట్లలే.
ఉం, ఉం,
ఆహా, అసలు మా అత్త కూతురు రమ్మంటే ఏమి అబ్బా మొక్కుతుంది, ఏడుచాను.
ఉం,
చాలా ఇబ్బందిగా ఆటోలకు నాలుగైదు మంది పిలుచుకొచ్చినాము.
ఉం.
వాళ్ళు అడిగంట. అవును, అక్క ఒప్పుకుంటాడంటానా?
ఏమో అడిగి చూద్దాము, లేదంటే వెళ్ళిపోతాం.
లేనా నేను మళ్ళీ మనం అప్పని ఒప్పుకున్నాను అనుకో, ఇప్ప నా మీదకి వచ్చాడు.
ఉం,
ఎన్నో జాఫరనా నువ్వు అది తీసుకో అంతా ఉందా అంటా అంటే వీడియో వాళ్ళు తీసుకొని ఇచ్చినారు అనుకో మనకు బాగుంటుంది.
ఉం, ఉం. సరే.
లోపల పోతాను దూది. అన్న ఫోన్ చేయి, అన్న ఫోన్ చేయి. వాళ్ళు వచ్చినారు రమ్మను. అన్న ఆడున్నారు, అన్న డబ్బులు వచ్చినారని చెప్పి తొందరగా.
చేస్తాను చేస్తాను.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి ఉండండి లేదా తర్వాత మళ్ళీ కాల్ చేయండి.
నా ఇటుకి రానా, తొందరగా రానా? వచ్చేనా వచ్చేనా తొందరగా వచ్చేయి. వచ్చినారు, ఇద్దరు వచ్చినారు. మేమైతే ఇవి కొంచెం క్యాప్చర్ చేసినాం. నువ్వు రానా ఇడికి?
ఉండే ఉండే అడిగినారా? అడిగినారా? మీరు టకాని పోయి అడిగానుకో మీకు దయ్యం పట్టింది అని కొడతారు వాళ్ళు. రెండు చెప్పండి, వాళ్ళు ఏడన్నా పూజలకు వచ్చినప్పుడు అడుగుదాం.
సరే, ఏమంటావు
అట్లే కానీ నేను నేను అడుగుతాను.
ఇది ఉండాలి నీకు తోడుగా.
నువ్వే?
అట్లేం అడుగుతాను. మీరు అయిపోయి వాళ్ళకి డౌట్ వచ్చినట్టు ఏం చేయకండి, ఇబ్బంది అవుతుంది.
సో అలా మొత్తానికి అయితే వాళ్ళు రావడానికి అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. కానీ వాళ్ళను వీడియో తీసుకోవడానికి ఒప్పించేది ఎలా అని చెప్పేసి నేను బావుద్దీన్కి అండ్ రమేష్ అన్నకి అయితే పంపించాను.
మా ఒక నిమిషం ఆగుతావా?
అన్నా
ఒక నిమిషం ఆగు.
ఏ ఊరు నాన్న ఇది?
మాది అక్కడన్నా
ఎక్కడ?
ఎక్కడ
ఏదో ఊర్లే మీ ప్రేమి.
ఏం ఏం లేదు, సర్లేండి పోండి. ఏమంటా మర్చిపోలే
ఎవరని అడగలే చాలు.
ఎవరైనా అడిగినా చెప్పలే. ఎవరైతే నీకే
లేనా నా నేను అడిగితే కోప్పడుతున్నాడు. ఏ ఊరులేనా అంటున్నాడు. నువ్వు అడుగునా.
మళ్ళీ ఇప్పుడు ఇంకేమైనా మాట్లాడండి. ఏమంట
మేము అడిగినా నా ఏ ఊరు అంటేనే ఏ ఊరైతే ఏమి ఇప్పుడు అంటున్నాడు.
వీడియో తీసుకున్నాను అడిగినావా?
ఏం అడగలే అసలు.
అడగలే, కోపడతారు వాళ్ళు.
నా ఏ ఊరునా అని మేము అంతే. ఎక్కడో లేకుండా ఇట్లా అంటారు.
సరే పూజలో కూర్చున్నప్పుడు పోయి అడుగుదాం.
అదే
నువ్వు మన ఆమె ముందర అడగద్దు, నా పక్కకు పిలిచి అడుగు. నువ్వు పక్క ఆమె ముందరనే అడిగినా ఎవరు ఒప్పుకుంటారు?
అడిగినా
నా పక్కకు పిలుస్తురా, పట్టుకో. రమేష్ అన్న పో, నువ్వు పో. ఇంకా మన సైకిల్లో కూర్చొని నువ్వు కూడా పురసాను. ఇదో ఇది తీసుకోండి.
నా రాన్నా ఒక నిమిషం, ట్రా ట్రా ఒక నిమిషం రన్నా.
యాడికినా?
నా ఏమైందా ప్రాబ్లం ఏందా?
ఏం లేదులే.
ఏం నా చెప్పనా? అంటే మా అత్త కూతురు కూడా జరిగిందిలే.
మా మా చెల్లికి దెయ్యం పట్టింది.
ఏమన్నా ఏమంటన్నా?
ఏదో సడ పనికి పోయింది ఆ లంజాది. పనికి పోయింటే ఆ దెయ్యం తగులుకునింది. ఇప్పుడు మమ్మల్ని రోజు సతాయిస్తుంది.
ఇప్పుడు వీడికి విడిపించుకొని వచ్చినా. ఏ కొంచెం వీడియో తీసుకుంటామన్నా.
కుదరదన్నా.
నా ఏనా మొహాలు చూపినా
ఈడే అంటే ఏమన్నా అది దెయ్యాలు కాదన్నా, దెయ్యాలతో ఆట ఏమన్నా?
లేనా వీడియో మొహాలు చూపిము, మొహాలు చూపిము. అంటే మా మాకు మేము వీడియో ఇది ఇది నిజమా కాదా అని కొంచెం హెల్ప్ చేయనా?
సరేనన్నా, మొహం చూపించకుండా పని చేసుకున్నాం అన్న. ఏమన్నా అయితే మళ్ళీ మీకు బాగుంటుందని చెప్తాను.
ఏం ఏం కానీ మీ మొహాలే చూపినా. మీ మొహాలు అనేది లే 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 ఏమి మీకు కాదు, ఏం కాదు.
ఏమన్నా అయితే మళ్ళీ బాగుంటుందన్నా.
ఓకేనా?
సరే సరే, మొహం చూపించకుండా చూసుకున్నా.
ఊరికే ఏమను ఏమనుకోకున్నా.
ఫ్రెండ్స్, నేను ఇలాంటి వీడియోలని ఎప్పుడే కానీ ఎంకరేజ్ కూడా చేయను. అండ్ ఇలాంటి పూజలు అంటే ఇది అయితే శుద్ర పూజ అయితే కాదు, ఏదో ఆవిడ గాలి సోకిందని చెప్పేసి ఆయన ఒక అంటే ఒక దేవుణ్ణి తలుచుకొని ఆ దేవుని సహాయం కొరకు అడుగుతూ ఆవిడకు ఉన్న జబ్బుని తొలగించాలని చెప్పేసి ఆయన వరకు ఆయన ప్రయత్నం చేస్తున్నారు. నేను కూడా ఎంతవరకు చూపించగలుగుతానో అంతవరకు చూపించేదానికైతే ప్రయత్నిస్తున్నాను. అండ్ ఎక్కడైనా అంటే ఇది మీకు పనికిరాదు ఇలాంటి సీన్ అనేది ఉంటే కనుక నేను ఆ వీడియో అయితే పెట్టను. అండ్ ఈ వీడియో చూసి ఎవరైనా అపార్థం చేసుకునేవారండి, నేను ఇలాంటి వాటికి అంటే వ్యతిరేకిని కాను, అలా అని అనుకూలంగా ఉండను. నా పని నేను చేసుకుంటూ పోతుంటా. నేను నేను చేసే పనిలో నాకు ఇలాంటివి ఎన్నో కొన్ని వందల సార్లు ఇలాంటి ఇన్సిడెంట్లు అయితే జరిగాయి. ఇలాంటి విజువల్స్ అయితే నేను చూశాను, కానీ మీ ముందుకు తీసుకురాలేదు. ఎందుకంటే ఇది దీనివల్ల మీకు ఎటువంటి లాభం లేదు అండ్ వాళ్ళకు ఎటువంటి లాభం లేదు. అనవసరంగా నా వ్యూస్ కోసం నేను అంత ఎందుకు ఒకరికి అంటే ఈ సమాజంలో వాళ్ళని ఎవరన్నా చూసినా కూడా తప్పుగా అనుకుంటారు. అండ్ వీళ్ళు చేసే ఇప్పుడు మీరు స్వామీజీని బాగా చూస్తే కనుక ఆవిడ ఆయన ఏదో ఎముకల్ని లేకపోతే కోళ్లను కోసి మేకపోతులను బలిలిచ్చి ఆత్మల్ని వాటిని వీటిని అంటే పిలిపించడం అలా చేయట్లేదు. ఆవిడకి ఏదో మనసులో ఏదో నాకు బాడీలో ఏదో ఉందని చెప్పేసి ఆమె ఫీల్ అయిపోయి అక్కడ ఇంట్లో వాళ్ళకి సతాయిస్తుంటే ఈయన దగ్గర తీసుకొని వస్తే అమావాస్య రోజు కన్నా ఒక రోజు ముందు వచ్చి పూజ చేయించుకుంటే కన్నా ఇలా రెండు మూడు వారాలు చేయించుకుంటే బాగా అయిపోతారని చెప్పారంట. చెబితే ఆయన రావడం అయితే జరిగింది. ఆయన వచ్చినాక నేను మా టీము ఎంత కష్టపడి వాళ్ళకి ఎంత ప్రాధాయపడి ఈ వీడియో మీ ముందు తెస్తున్నామో మీకు కూడా అర్థమవుతూ ఉంటుంది. అండ్ ఇంకా అంతే అండి. నా నా వరకు అయితే నేను చెప్పేది విధానం ఏంటంటే, నేను ఇలాంటి వేటికి వ్యతిరేకిని గాను, అలా అని అనుకూలంగా గాను, అందులో ఎక్కడైనా ఇలాంటి పూజలు కొంపదీసి అంటే కోళ్ళను కోసి గుడ్లను పగలగొట్టి లేదంటే కన్నా మేకపోతులను బలులిచ్చి అలాంటి పూజలు అయితే అస్సలు నేను ఒప్పుకోను, నేను పట్టించుకోను, వాటికి నేను దూరంగా ఉంటాను. ఈ పూజను నేను చూశాక, ఆయనతో మాట్లాడాక ఈవిడ సమస్యను వినాలి, ఏం జరుగుతుంది అని జనాలకు కూడా చూపించాలనుకున్నాను. నేను గత ఏదైతే దీనికి సంబంధించిన వీడియో పెట్టాను కదా, ఆ వీడియోకి హోంవర్క్ ఎలా చేశానో దాని ఎవిడెన్స్ ఏంటి అనేది నేను చూపించాల్సి వచ్చింది కాబట్టి ఈ వీడియో మీకు పెడుతున్నాను. ఎవరే కానీ తప్పుగా అనుకోవద్దు. ఒకవేళ తప్పుగా అనుకుంటే మీకు ఏమైనా బాధగా కలిగింటే I'm so sorry. Next time ఇలాంటివి అయితే ప్రయత్నించను అని అనుకుంటున్నాను.
శివాయ. వాళ్ళు అందరూ వెళ్ళిపోయాడే, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి, ఎవరు ఉండకూడదు ఇక్కడ.
ఓకే సార్. అన్నా మెల్లిగా మెల్లిగా దిగాలి, పట్టుకోవచ్చా? ఏమైంది నాకు? ఏమైంది?
ఏంది నా అమాస అమాస వచ్చినాక దెయ్యం బట్టి మమ్మల్ని ఇంట్లో వాళ్ళని ఎవరిని ఉండేది ఒక టైం చంపుతా ఉంటుంది.
అమాస అమాసనా?
అమాస అమాస అన్న
ఈ పూజ ఎందుకు చేపిస్తున్నాను?
అంటే అమాస పూజ చేపిస్తే అంతా ప్రశాంతంగా ఉంటుంది, బాగుంటుంది.
పూజ చేపిస్తే బాగుంటుంది, పూజ చేపించకపోతే
పూజ చేయకపోతే మమ్మల్ని ఇంట్లో ఎవరిని ఉండేది, ఏం అసలు మమ్మల్ని చంపుతుంది ఎవరిని ఒకరిని. అంటే అమాస అమాస చేస్తూ ఉంటుంది.
అంటే అమావాస్య వస్తే చాలు అంటే కొట్లాడుతుందా, తిడుతుందా, ఏడుస్తుందా, ఏం చేస్తుంది?
అమాస వస్తే చాలు కొట్లాడుతుంది, కొడుతుంది కూడా.
కొడుతుంది కూడానా? ఒక రూమ్లో వేసి పెడితే నేను వచ్చి ఒకసారి చూస్తానా?
నాకు కుదరదులేనా కుదరదులేనా
లే మీది ఆ ఊరు? నా నెంబర్ ఇచ్చిపోతానా కావాలంటే?
ఏ
నెంబర్ ఇస్తా. ఈ అమావాస్యకు పూజ గీజ ఏం పెట్టద్దు, నేను వస్తా, నేను ఒక్కని మాట్లాడతా, ఏం ఇబ్బంది ఏందో కనుక్కుందాం.
సరేలేమ్మా, సరేలే.
ఇప్పుడు ఇట్లా ఇట్టే పోతారా మీరు రోడ్డు పైకి?
ఇస్తే పోతాం,
సరే రావాలా అంత దూరం?
పోతాంలేమ్మా.
మా మో.